నీ కంటిలో దూలమున్నది. దూలము అనగా నీ కన్ను నీ కంట్రోల్లో లేదు, నీ స్వాధీనంలో లేదు. నీ కన్నును పాపము చూస్తూ ఉన్నది, పాపమును వెదుకుతూ ఉన్నది. నీ కంటిలో పెద్ద దూలములున్నవి. ఆ దూలములను నీవు తీసుకొనక నీ సహోదరుడి కంటిలోనున్న నలుసును, చిన్న చిన్న తప్పులను నీవు వెదకకూడదు. ఎందుకంటే నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మొదట నీ కంటిలో నా కంటిలో ఉన్నటువంటి దూలములను, తప్పులను, అట్టి పాపములను దూరపరుచుకొని ఎడల ఏ ఎదుటివానిలోని ఆ యొక్క కంటిలోని నలుసును మనము తీసివేయుటకు వీలు కలుగుతుంది. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము వేషధారులము కాకుండా.